జాబాలి మాటలకు శ్రీరాముడు కోపంగా ఉండటాన్ని గమనించిన శ్రీ వశిష్ఠ మహర్షి ఆయనతో, నాయనా రఘునందన, మనుషులు ఈ లోకం నుండి పరలోకాలకు వెళ్లడం, మళ్లీ తిరిగి రావడం జాబాలికి కూడా తెలుసు. కాబట్టి అతను నాస్తికుడు కాదు. నిన్ను ఈ అరణ్యం నుండి అయోధ్యకు తిరిగి తీసుకువెళ్లడానికే అతడు అలా మాట్లాడాడు. రామా, ఆ దశరథుని పెద్ద కొడుకువు నీవు. ఈ కోసల రాజ్యమూ నీది. దీనిని తీసుకొని ప్రజలను పరిపాలించు. ఇక్ష్వాకు వంశజులందరిలోనూ పెద్దవాడు రాజు అగుట సంప్రదాయము. పెద్దవాడు ఉండగా చిన్నవాడు రాజు కారాదు. అందువలన పెద్దవాడివైన నీవు పట్టాభిషిక్తుడవు కావలను. పరంపరగా వస్తున్న రఘువంశీయుల ఈ ధర్మమును నీవు మర్చిపోకూడదు. ఈ రాజ్యమును నీ తండ్రిలాగానే నీవు కూడా పరిపాలించు. జన్మించిన ప్రతి వ్యక్తికి ఆచార్యుడు, తండ్రి, తల్లి అని ముగ్గురు గురువులుంటారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొదటి గురువులు. సకల శాస్త్రములను బోధించి జ్ఞాననేత్రమును ప్రసాదించిన ఆచార్యుడు తల్లిదండ్రుల కంటే శ్రేష్టమైన గురువు. నేను నీకే కాదు, నీ తండ్రికి కూడా గురువును. కనుక నీవు నా మాట విను, సంప్రదాయమును పాటించు. రామా, సభాసదులు, ఉత్తమ బ్రాహ్మణులు, పౌరులు ఇక్కడ చేరి ఉన్నారు. వీరిని పరిపాలించుట నీ ధర్మము. వృద్ధురాలి అయిన మీ తల్లి మాటను కాదనడం తగదు. ఆమె మాటను పాటించు. నిన్ను వేడుకుంటున్న భరతుని మాటలను మన్నించు అంటూ ఆ వశిష్ఠ మహర్షి పలికిన మాటలు విన్న శ్రీరాముడు ఆ మునీశ్వరునితో, తల్లిదండ్రులు తమ సంతానముకు జన్మను ఇవ్వడమే కాక తమ శక్తికి తగినట్టుగా అన్నవస్త్రములను సమకూరుస్తారు. వారికి నలుగులు పెట్టి స్నానము చేయించి నిద్రపుచ్చుతారు. ప్రేమతో ప్రాణంతో సమానంగా వారిని పెంచి పెద్ద చేస్తారు. ఇలా తల్లిదండ్రులు తమకు చేసిన సేవల రుణం తీర్చుకోవడం ఎవరికైనా అసాధ్యము. మా తండ్రి దశరథ మహారాజు నాకు జన్మనిచ్చినవాడు. కావున ఆయన నాకు ఇచ్చిన ఆదేశము వ్యర్థము కాకూడదు. శ్రీరాముడు ఇలా పలుకగానే భరతుడు చాలా నిస్పృహకు లోనయ్యి తన దగ్గర కూర్చొని ఉన్న సుమంత్రునితో, సుమంత్ర, ఈ భూమిపై దర్భలను పరచు. ఆ ప్రభువు నాపై ప్రసన్నుడయ్యే వరకు ఆయనకు అడ్డుగా ఇక్కడే కూర్చొని ఉంటాను. ధనవంతుడికి అప్పు ఇచ్చి పేదవాడైన బ్రాహ్మణుడు అతని నుండి తన ధనమును రాబట్టుకోవటానికి అతని ఇంటి ద్వారము వద్ద అన్నపానీయాలను మాని దీక్ష చేసినట్లు శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చేవరకు నిరాహార దీక్షను చేస్తూ ముఖానికి ముసుగు ధరించి ఇక్కడే పడి ఉంటాను అని అన్నాడు. ఈ మాటలను విన్న సుమంత్రుడు శ్రీరాముని ఆజ్ఞ కోసం నిరీక్షిస్తూ అలాగే నిలబడిపోయాడు. అతని పరిస్థితిని గమనించి నిస్పృహకు లోనైన భరతుడు దర్భాసనమును తానే తెప్పించుకొని దానిపై కూర్చున్నాడు. అప్పుడు శ్రీరాముడు భరతుణ్ణి ఓదారుస్తూ, నాయనా భరతా, నువ్వు చెప్పిన ఉదాహరణ ప్రకారం నేను నీకు ఏ అన్యాయం చెయ్యలేదు. నువ్వు ఇలా చెయ్యక కఠోర వ్రతమును మాని అయోధ్యకు బయలుదేరు అని అంటున్నా భరతుడు అక్కడ ఉన్న పౌరులను, పల్లెవాసులను ఒకసారి చూసి, ప్రభువుకు మీరెందుకు నచ్చచెప్పటం లేదు అని వారిని అడిగగా వారు భరతునితో, సత్యసంధుడైన శ్రీరాముని గురించి మాకు బాగా తెలుసు. ఆయన చెప్తున్నదే మాకు ధర్మంగా అనిపిస్తోంది. అందుకే మేము ఆయన్ని అడగలేకపోతున్నాము అని బదులిచ్చారు.
ప్రజల మాటల సారాంశమును గ్రహించిన శ్రీరాముడు, భరత, ఈ స్నేహితుల మాటలను గ్రహించు, లెమ్ము అని కోరగా భరతుడు లేచి, సభాసదులారా, మంత్రులారా, పౌరులారా వినండి. రాజ్యము కావాలని నేను మా నాన్నను ఎప్పుడూ అడగలేదు. నేను మా అమ్మతో కూడా ఎప్పుడూ రాజ్యము కావాలని చెప్పలేదు. శ్రీరాముని వనవాసం విషయంలో నా ప్రమేయం ఏమాత్రం లేదు. నాన్న ఆజ్ఞమేరకు శ్రీరాముడు వనవాసం చేయడం తప్పనిసరి అయితే ఆ 14 సంవత్సరాల కాలం ఆయనకు బదులుగా నేనే అడవులలో ఉంటాను అని అన్నారు. అప్పుడు శ్రీరాముడు, తండ్రి బ్రతికి ఉండగా చేసిన ఒప్పందాన్ని నేనుగాని భరతుడుగాని మార్చడానికి వీలుపడదు. నాకు మారుగా నా ప్రతినిధి వనవాసం చేయడానికి నేను ఇష్టపడను. ఎందుకంటే సమర్థుడైన వాడు ప్రతినిధితో పనిచేయించుకోవటం లోకం తప్పుగా భావిస్తుంది. 14 సంవత్సరాల గడువు ముగించుకుని అడవుల నుండి తిరిగి వచ్చిన తర్వాత ఈ తమ్ముడితో కలిసి రాజ్యాన్ని ఏలగలను అని అనగా, సాటిలేని శ్రీరామ భరతుల యొక్క సోదర ప్రేమను చూసి అక్కడ ఉన్నవారందరూ సంతోషంతో పులకించిపోయారు. అంతకుముందే అక్కడ ఆకాశంలో కనిపించకుండా ఉన్న ఋషీశ్వరులు, రాజర్షులు, సిద్ధులు, దివ్యజాతులవారు, దివ్య ఋషులు అన్నదమ్ములిద్దరినీ చూసి ధర్మాలను బాగా ఎరిగి వాటిని ఆచరించువారిలో గొప్పవారైన ఈ రాజకుమారులను ఇద్దరినీ కన్న దశరథుడు చాలా అదృష్టవంతుడు. ఈ ఇద్దరి యొక్క ధర్మబద్ధమైన సంభాషణలను విని సంతోషంతో ఉప్పొంగిపోయాము. సాటిలేని వారి పరస్పర ప్రేమానురాగాలు, రాజ్యం వంటి సంపదలపై వారిద్దరి ఆసక్తి లేకపోవడం చాలా ఆశ్చర్యమును కలిగిస్తున్నాయి అని అన్నారు. దుర్మార్గుడైన రావణుడి వధ త్వరగా జరగాలని కోరుకుంటున్న ఋషీశ్వరుల అందరూ భరతునితో ఏకగ్రీవంగా, భరతా, నువ్వు అన్ని ధర్మాలను చక్కగా తెలిసినవాడవు. స్వర్గంలో ఉన్న మీ తండ్రి యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నట్లయితే నీవు శ్రీరాముని మాటలను అంగీకరించు అని అన్నారు. గంధర్వులు, దివ్యఋషులు, రాజర్షులు మొదలగు వారందరూ ఈ విధంగా మాట్లాడి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. శ్రీరాముడు ఋషీశ్వరుల శుభవచనాలకు చాలా సంతోషించి వారినందరినీ మెచ్చుకున్నాడు. భరత, నువ్వు బుద్ధి వినయ శోభితము. నువ్వు ఈ కోసలరాజ్యంనే కాక సమస్త భూమండలాన్ని కూడా పరిపాలింపగల సమర్థుడవు. ఒకవేళ చంద్రుని నుండి కాంతి వేరైపోవచ్చు, హిమవత్పర్వతం నుండి మంచు తొలగిపోవచ్చు, సముద్రపు నీరు చెలియలికట్టను దాటిపోవచ్చేమో కాని నేను తండ్రి ఆజ్ఞను మీరనుగాక మీరను. తల్లి కైకేయి తీరని కోరికతోగాని, రాజ్య లోభంతోగాని, నీపై గల మమకారంతోగాని కారణం ఏదైనా కోరినది. నువ్వు దాన్ని మనసులో పెట్టుకోవద్దు అని శ్రీరాముడు చెప్పగా, అన్నా, నీ పాదుకలు బంగారంతో తాపబడినవి. ఆ పాదరక్షలను ఒక్కసారి నీ పాదములకు తొడిగి నాకు అనుగ్రహించు. అవే సమస్త లోకములకు క్షేమములను సమకూరుస్తాయి అని కోరగా ఆ రాముడు పాదుకలను ఒకసారి తొడిగి వెంటనే విడిచాడు. అప్పుడు భరతుడు ఆ పాదుకలకు నమస్కరించి శ్రీరామునితో, నేను ఈ 14 సంవత్సరముల వరకు జటాధారినై నారచీరలను ధరించి ఉంటాను. ఫలములను దుంపలను ఆహారముగా స్వీకరిస్తూ మీ రాకకై ఎదురుచూస్తూ నగరముకు బయట భాగమున ఉంటాను. ఈ 14 సంవత్సరముల వరకు రాజ్యపాలనా భారాన్ని నీ పాదుకల మీదే ఉంచుతాను. 14వ సంవత్సరం ముగిసిన మరునాడు నీ దర్శనం కానట్లయితే నేను అగ్నిప్రవేశం చేస్తాను అని అన్నాడు. శ్రీరాముడు భరతుని మాటలకు తన ఆమోదమును తెలిపి ప్రేమగా అతన్ని కౌగిలించుకుని శత్రుఘ్నుణ్ణి కూడా దగ్గరకు తీసుకున్నాడు.
తరువాత ఆయన భరతునితో, భరతా, తల్లి కైకేయిని భద్రంగా చూసుకో, ఆమెపై కోపగించవద్దు. నా మీద, సీతాదేవి మీద ఒట్టు పెట్టుకుని ఈ మాటలను చెప్తున్నాను. ఇలా మాట్లాడుతుండగానే ఆయన కన్నల్లో కన్నీళ్లు నిండాయి. భరత శత్రుఘ్నులకు వీడ్కోలు పలికారు. ఆ భరతుడు చక్కగా అలంకరింపబడిన ఆ పాదుకలను భక్తితో పూజించి వాటికి శ్రీరామచంద్రునికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి ఆ పాదుకలను రాజు కూర్చునే శత్రుంజయము అనే ఏనుగు అంబారిపై ఉంచాడు. శ్రీరాముడు క్రమంగా అక్కడ ఉన్న జనులను, గురువులను, మంత్రులను, పౌరులను, పల్లె ప్రజలను, భరత శత్రుఘ్నులను తగిన విధంగా అభినందించి వీడ్కోలు పలికారు. కౌసల్య మొదలగు తల్లులకు దుఃఖభారం చేత గొంతు మూగపోయి వారు శ్రీరామునితో ఏమీ మాట్లాడలేకపోయారు. శ్రీరాముడు తల్లులందరికీ నమస్కరించి తన పర్ణశాలలో ప్రవేశించారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.